సబితారెడ్డి మాజీ మంత్రి కందుకూరు రైతు ధర్నా. రుణమాఫీపై అన్ని దేవుళ్ల మీద ఒట్లు పెట్టిన రేవంత్కు ఆగస్టు పదిహేను ఇంకా రాలేదా? మైక్ తీసుకుంటే చాలు కేసీఆర్, కేటీఆర్, హరీష్ను తిట్టడమే రేవంత్ పనిగా పెట్టుకున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేసే వరకు వదిలేది లేదు. ఫాక్స్కాన్ కంపెనీ తెచ్చింది కేసీఆరే. లక్ష ఉద్యోగాలు తెచ్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. కేటీఆర్ రైతు ధర్నాకు వస్తున్నారని తెలిసి ఫాక్స్కాన్ కంపెనీకి రేవంత్ వస్తున్నారు. నాకు ముగ్గురు కొడుకులతో పాటు ఒక కూతురు ఉంది. నలుగురికి నాలుగు ఫామ్ హౌజులు కడతా కదా, అవి ఎక్కడ ఉన్నా కూల్చుకోవచ్చు.
తర్వాత రైతు కూలీలకి సంవత్సరానికి పన్నెండు వేలు వేస్తామన్నట్టున్నారు. అట్లాగే కౌలు రైతులకు కూడా వేస్తామన్నారు. కానీ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? కౌలు రైతు రైతు కూర్చొని మాట్లాడుకోవాలంట, నీకు ఇస్తావా నాకు ఇస్తావా అని. అవుతుందా? సాధ్యమవుతుందా? కానీ ఈరోజు ఎన్ని మభ్యపెట్టి ఎన్ని మాటలు చెప్పి చేసింది అనేది విన్నాం. ఇప్పటికైనా ఎట్టి పరిస్థితులలో ప్రధాన ప్రతిపక్షంగా కేసీఆర్ నాయకత్వంలో మీరు ఇచ్చిన హామీలు అమలయ్యేంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టేది లేదని చెప్పడానికి ధర్నా చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మంది వచ్చినారు మాట్లాడడానికి ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా కేటీఆర్ గారికి thanks చెప్పాలి నేను. ఎందుకంటే మన ప్రాంతానికి షాద్ నగర్ కానీ మనది కానీ చేవెళ్ళ షాబాద్ కానీ నిజంగానే ఇక్కడున్న ప్రాంతాన్ని రూపురేఖలు మార్చారు మీరు. పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి ఎంతో మందికి ఉపాధి కల్పించి ఈ ప్రాంతం వాల్యూ పెరిగిందంటే ఊరికే పెరగలే. ఒక్కొక్క ఇటుకేస్తే ఇల్లు ఎట్లా కంప్లీట్ అవుతుందో ఒక్కొక్క అడుగేస్తే ఈ ప్రాంతం విలువ పెరిగింది. గతంలో కేసీఆర్ రాకముందు మన భూముల విలువలు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ఒకసారి చూస్తే ఆయన అట్లా చేసుకుంటూ వచ్చాడు కాబట్టి విలువలు ఎరుగుతూ పోయినాయి. కానీ ఈరోజు ఈయన వచ్చినాక మొత్తము మొత్తం కూడా పాటు చేసే కాడికి వచ్చిండు అనేది వాస్తవం అని మీకు అందరికి మనవి చేస్తూ ఈరోజు కేటీఆర్ గారు మన దగ్గరికి వస్తున్నారు. మన ముఖ్యమంత్రి గారికి ఏం చేయాలో అర్థం కాలే. అరే కేటీఆర్ కందుకూరు పోతున్నాడు కదా, మొత్తం కందుకూరులో రాష్ట్రం అంతా అటే తిరిగి చూస్తారేమో, నేనేం చేయాలని రాత్రి ఒక్కటి గంటలకు ఫాక్స్కాన్ కంపెనీ ఉంది మన దగ్గర, కిషన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీ మనకు మధ్యలో ఫాక్స్కాన్ కంపెనీ కేటీఆర్ గారు కేసీఆర్ గారు వారి శ్రమ పడి ఎక్కడో గుజరాత్ పోతున్న కంపెనీని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఫౌండేషన్ వేయించి వాళ్ళతో మాట్లాడి లక్ష ఉద్యోగాలు ఒక్క కంపెనీలో వచ్చినట్టు తీసుకు రాజును చేసినాడు కేసీఆర్ గారు అనేది వాస్తవం. మొత్తం మన రాష్ట్రంలో రైతులకి పెద్దపీట వేసిన తర్వాతనే కేసీఆర్ గారు వేసిన తర్వాత దేశమంతా ఇటు తిరిగి చూసింది. కానీ తొమ్మిది నెలల్లో ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఇంకా రాలేదని అడగడానికి మాత్రమే ధర్నా చేస్తా ఉన్నాం. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వచ్చిందా లేదా చెప్పాలైనా.
ఎందుకంటే ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు అందరికీ చేసేస్తున్నాడు, నలభై లక్షల మంది రైతులకి రుణమాఫీ రెండు లక్షల చొప్పున చేస్తానని చెప్పినాడు. కాబట్టి మరి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వచ్చిందా లేదా? మరి అన్ని దేవుళ్ళ మీద దండం పెట్టినావు, అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు, మరి ఆ ఒట్లు పెట్టిన దేవుళ్ళన్నా చూస్తున్నారా లేదా అనేది అడగడానికి మాత్రమే ఇక్కడికి పిలుచున్నాం. రెండవది, రైతు బంధు ఈ పాటికే వర్షం పడుతుందంటే చాలు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు వర్షం చినుకులు పడుతున్నాయంటే మన అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి, రైట్ అకౌంట్లలో టింగ్ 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 అని మోగుతుండేనా లేదా ఒకసారి చెప్పండి. ఫోన్లు మోగుతుండే, వర్షం చినుకులు అక్కడ పడుతుండే, ఇక్కడ ఫోన్లు మోగుతుండే, ఆ రైతు చెప్తుండే అమ్మ కేసీఆర్ పైసలు పడ్డాయి. జరగండి జరగండి, నచ్చలేదు కొంచెం. అశోక్ వెనక్కి రండి, మీరు ఎట్లా చేస్తే ఎట్లా, వెనక్కి రండి.
స్టేజ్ పైన ఉన్న వాళ్ళు దిగండి.
ఒక్క నమస్కారం శ్రీకాంత్ బాబు, మధ్యలో కెమెరామెన్ ఎవరైతే ఉన్నారో జరగాలి మీరు అందరూ. అవతల కెమెరామెన్ అటు ఇటు పెట్టుకున్నాం కాబట్టి దయచేసి కార్యక్రమాన్ని మండల్ ప్రెసిడెంట్ మా జయేందర్ భాయ్ని నడపాలని కోరుకుంటున్నాను. దయచేసి అన్న మీరు పోల్ అడ్డం వస్తున్నది, మీకు కిషన్ అన్న కూర్చొని వెళ్ళిపోవాలి. లాస్ట్కి పోతా అంటున్నాడు అన్న.
స్వాగతం సుస్వాగతం అన్న కేటీఆర్ గారికి స్వాగతం సుస్వాగతం. అదే సబితా ఇంద్రారెడ్డి గారికి కూడా స్వాగతం సుస్వాగతం. స్టేజ్ పైన నుంచి అందరు దిగవలసిందిగా కోరుకుంటాను. స్టేజ్ పైన కూర్చోవాలమ్మా, అందరు స్టేజ్ పైన ఉన్న వాళ్ళంతా కూర్చోవాలి. స్టేజ్ పైన వాళ్ళంతా కూర్చో.
పర్లేదు, పర్లేదు, అక్కడి నుంచి మాట్లాడండి. ఏం కాదు, ఏం కాదమ్మా, శేఖర్ అన్న ఆడికెళ్ళి మాట్లాడు.
మేము రైతుల తరఫున మాట్లాడుతున్నాం. అన్నగారికి నమస్కారం చేసుకుంటూ ఇటున్న.